అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఇక్కడ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి స్వాగతం తెలియజేస్తామండి. సొల్యూషన్ CEO
ఇలా చూడండి.
మరో ముఖ్య అతిథి బొకే గౌరవించి కోరుతున్నాం.
ఇలా చూడండి.
అదేవిధంగా మున్సిపల్ కాంట్రాక్టర్, అదేవిధంగా ఆహ్లాదకరమైన మంచి టోర్నమెంట్ మన పేదల కోసం జరుపుకుంటున్నాం. దీనికి సంబంధించి వివరాలన్నీ కూడా ఈ ఆర్గనైజర్ బాలాజీ గారికి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈసారి కూడా వచ్చారు. మీకున్న బిజీ షెడ్యూల్లో మీ టైం స్పెండ్ చేస్తున్నారు. Thank you so much sir. So ఈ కార్పొరేట్ కప్ గురించి చెప్పాలంటే ఇది మూడో సీజన్ అండి. ఇది public sector, private sector employees అందరూ కూడా
స్టేజ్ షేర్ చేసుకోవడం జరిగింది. అప్పుడే అనుకున్నాను నేను ఒక గొప్ప నాయకుడు అవుతారు. ఎందుకంటే ఆయన ఒక మాట ఏమంటారు, వాక్చాతుర్యం కానీ ఆయన యొక్క way he present himself. అది నేను 6 years బ్యాకే I anticipated he became a great leader sir. So we are so proud, very proud. Rajahmundry మన పక్కన ఉన్నారు. ఆయన ఎంత బిజీ షెడ్యూల్ కూడా వచ్చారంటే that shows how much love the sports people. So ఆయన సహాయ సహకారం మనకి ఎప్పుడూ ఉంటాయి. We continue our legacy and journey. Thank you very much. Thank you.
Next
మీ ప్రోగ్రామ్స్కి ఎక్కడ మీరు కోయిన్సైడ్ చేస్తారు, ఎలా అన్ని ప్రోగ్రామ్స్ కవర్ చేస్తారు? కొన్ని వేల కిలోమీటర్లు వెళ్తారు, 100 మీటర్లు వస్తారు. ఎంత దూరమైనా వస్తారు, ఎంత దూరంలోనైనా కలుస్తారు. మన అనుకున్నప్పుడు అలా కలుపుకొని వెళ్తారు. అది మీ లీడర్షిప్. మీరు అన్నారు నేను గ్రేట్ లీడర్ కాదని. గ్రేట్ లీడర్ ఇప్పుడు గ్రేట్ లీడర్ అనదు సార్. వాళ్ళ యొక్క ఎదిగి ఎదిగి ఎంతో నేను అనుకున్నాను. మళ్ళీ ఇంకోటి కూడా, ఉదయం నుంచి సాయంత్రం దాకా వీళ్ళకుండే ప్రెషర్స్ ఎలా ఉంటాయంటే బయటికి నవ్వుతూనే ఉంటారు. ఆ చిరునవ్వు ఇప్పుడు ఉంటుంది, ఆ ఆనందం అలాగే ఉంటుంది. నేను ఈరోజు పొద్దున అనుకున్నాను, మాధవరావు చెప్తాను, మీ వయసు ఎంత ఉంటుంది సార్ అని అంటే పిల్లవాడిని తీసుకొచ్చి చూపించారు, కొడుకు అన్నారు. మళ్ళా ఉండి మావాడు అన్నారు. Sir, it's because of your hard work God use such energetic. And ఇంకోటి కూడా, మీరు మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళు మీకల్లా చూడాలనిపించే అట్రాక్టివ్ పర్సన్. అందుకే మీకు బహుశా అందరిని కలుపుకొని పోవటం ఒకటను, ఎటువంటి కల్మషం లేని మనిషి ఎప్పుడు కూడా అలాగే కనపడతారని నేను అనుకున్నాను. What I feel, it's really great sir ఈ వ్యాకేషన్ కోసం. అలాగే జనసేన జిల్లా మిమ్మల్ని కొద్దిగా ఫిట్గా చేయాలని ఇప్పుడు చెప్తున్నారు. పొట్ట లాక్కోరు సార్.
అంటే మీకు తప్పదు సార్, మీరు అర్ధరాత్రి పడుకుంటారు, ఎప్పుడు ఇర్రెగ్యులర్ ఫుడ్, ఇర్రెగ్యులర్ టైమింగ్స్, ఇంకా ఎంత ఆనందంగా ఎంత యాక్టివ్గా ఎంతసేపు నిలబడ్డారంటే గ్రేట్. మేమంటే ఖాళీగా ఉంటాం. ఇప్పుడు నీళ్ళలో వాళ్ళ చేత పట్టాలు చేత కొడతానే ఉంటుంది, బయట నుంచి వెళ్ళి కొట్టేవాడు కదా కావాల్సింది. అంటే ఈ గ్రౌండ్లో మేము ఉంటాం కాబట్టి ఎప్పుడు గ్రౌండ్లో మేము ఉంటుంటాం. బట్ మీరు వచ్చేసి ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చి మీ ఫిట్నెస్ కాపాడుకోవటం, మీ కాపాడుకోవటం కోసం ఆర్గనైజర్, దాని వెనకాల నిజంగా ఒక హంస పైకి చాలా ప్రశాంతంగా ఉంటుంది, కానీ కింద లోపల కొన్ని వేల సార్లు తన కాళ్ళు ఆడిస్తూ ఉంటుంది. ఆ ఆడిచేసి పైకి మనకు ఆనందంగా కనపడుతుంటుంది, మనం ప్రజెంట్గా ఉంటాం. అలా ఈ చాలా మంది పైకి ఇలా ఉన్నప్పుడు చాలా కష్టపడితే కానీ ఇంత పెద్ద టోర్నమెంట్, అందులో థర్డ్ ఇయర్ పోయినసారి 8 టీంలు, ఇప్పుడు 15.
చూస్తారు, మన మనిషిలా చూస్తారు, ఇది వాస్తవం. మన మంత్రి గారు మాట్లాడే ముందు ఈ టీం సంబంధించి ఏ
కార్పొరేట్ కప్ దిగ్విజయంగా మూడో సీజన్ కూడా నిర్వహించుకుంటున్నటువంటి శుభ సందర్భంలో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సాయి గారు, ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి additional superintendent of police, friendly policing అంటే నిలువెత్తు నిదర్శనంగా నిలబడేటువంటి పోలీస్ ఎవరైనా ఉన్నారంటే అది మన అడిషనల్ ఎస్పీ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేస్తూ, ఆయన ఒక పోలీస్ అధికారిగా కాకుండా ఒక సన్మిత్రునిగా అందరితో కలిసి ఉండేటువంటి విధానం మనందరికీ కూడా చాలా ఆనందకరంగా ఉంటుంది. అలాంటి లీడర్ నేతృత్వంలో మిగతా పోలీసులు కూడా ప్రజలతోటి సత్సంబంధాలు ఏర్పరచుకోవాలనేటువంటి ఆలోచన చేసేటువంటి మిగతా పోలీసు సిబ్బంది కూడా అదే రకమైనటువంటి సత్సంబంధాలు నెలకొల్పుకోవడానికి లీడర్షిప్ అనేటువంటి ప్రధానం. ఆ లీడర్షిప్ను అందిస్తున్నటువంటి additional superintendent of police Shri Reddy గారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నటువంటి మా ఫ్రెటర్నిటీకి సంబంధించినటువంటి వ్యక్తి. మా ఫ్రెటర్నిటీ ఏంటంటే సినిమాటోగ్రఫీ కూడా నాకు వన్ ఆఫ్ the wings, అందులో ఆయన కూడా సినిమా ప్రొడ్యూసర్, అదేవిధంగా IT వింగ్లో కూడా ఉన్నారు ఆయన. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన స్పాన్సర్ చేయటం అనేది చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆ స్పాన్సర్ చేస్తున్నటువంటి జేమ్స్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా నా చిరకాల మిత్రుడు, ఇవాళ జనసేన పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షునిగా అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు శ్రీ Y Srinivas గారికి, జామి సత్యనారాయణ గారికి, దాసరి గురునాథరావు గారికి, అదేవిధంగా మన ప్రభాకర్కి, అదేవిధంగా నా తనయుడు డాక్టర్ కృష్ణతేజ గారికి, న్యూరో ఫిజిషియన్, ఇక్కడికి విచ్చేసినటువంటి 50 మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, నిజానికి బాలాజీ చేసేటువంటి ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మనం అందరూ అభినందించాలి. నేను చూసినంత వరకు ఎన్నాళ్ళ రాజకీయ జీవితంలో చాలామంది పెద్ద ఎత్తున ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేస్తారు. అయితే అవి ఒక సంవత్సరానికే పరిమితం అవుతాయి. తర్వాత సంవత్సరం చూసుకుంటే ఆ సంస్థ ఎక్కడుందో, ఆ కార్యక్రమాలు ఎక్కడ ఉన్నాయో కూడా అర్థం కాని పరిస్థితి. అలాంటిది ఇవాళ పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ రెండింటిని కలిపి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి అనేక మందిని కలిపి ఈ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం, అది కూడా 2 సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సీజన్లోకి రావటం, సంవత్సరం సంవత్సరానికి కూడా క్రీడాకారుల యొక్క టీములు మరింతగా పెరగటం, తద్వారా క్రీడా స్ఫూర్తిని అందరిలోనూ పెంపొందించడం లాంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి బాలాజీని, బాలాజీ వెనకాల ఉన్నటువంటి టీం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవాళ క్రీడలు అనేవి ఇందాక మన మిత్రుడు why Srinivas చెప్పినట్లుగా శారీరక దారుఢ్యానికి మాత్రమే కాకుండా మానసిక ఉల్లాసానికి కూడా చాలా అవసరం. మనం మనసు ప్రశాంతంగా ఉంటేనే మన పని బాగా చేయగలుగుతాం. అలా మనసుని ప్రశాంతంగా ఉంచడానికి క్రీడలు చాలా ఉపయోగపడతాయి. పైపెచ్చు రాజమండ్రి అనేటువంటిది క్రీడలకు ముందు నుంచి కూడా పెద్దపీట వేసినటువంటి ప్రాంతం. నింబుల్స్ 11 అనేటువంటి జాతీయ స్థాయి ఫుట్బాల్ టీం ఇక్కడి నుంచి పుట్టింది. అనేక మంది డాక్టర్ సుంకర స్వామినాయుడు గారు కానీ, అదేవిధంగా వీరభద్రరావు, పోతుల వీరభద్రరావు కానీ, వీరందరూ కూడా ఆ రోజున నింబుల్స్ 11లో ఆడి జాతీయ స్థాయిలో రాజమండ్రి ఖ్యాతి తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ ఒక అద్భుతమైనటువంటి క్రికెట్ క్రీడాకారుడిగా
ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి చాముండేశ్వరనాథ్ కూడా రాజు అంటాం మనం. ఆయన కూడా ఒక అద్భుతమైనటువంటి స్థాయిలో క్రికెట్ లో పైకి వెళ్ళారు. చక్రధర్ గారు, ఆయన మన ఆర్ట్స్ కాలేజీ పీడీగా ఉంటూ అనేక టోర్నమెంట్లు కండక్ట్ చేసి ఇక్కడ సీకే నాయుడు టోర్నమెంట్ అనేటువంటిది ప్రతి సంవత్సరం జరిగేది. అప్పుడు చాలా మంది మనకి ఇవాళ సెలెక్టర్స్ గా ఉన్నటువంటి అనేక మంది ప్రసాద్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆడినటువంటి ఆ రోజుల్లో క్రీడల్లో, అదేవిధంగా అబుదాబి తను కూడా వచ్చి ఆడినటువంటి సందర్భం. అలాగే సీకే నాయుడు టోర్నమెంట్ ని అత్యద్భుతంగా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో నిర్వహించేవారు. అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కూడా పిచ్చయ్య అనేటువంటి ఆయన జాతీయ స్థాయిలో చాలా అద్భుతమైనటువంటి క్రీడాకారుడు. ఆ పిచ్చయ్య గారు కూడా రాజమండ్రి వచ్చి మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి బాల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్ లో పాల్గొన్నారు. ఇలా చూసుకుంటే ఒకప్పుడు చాలా వైభవోపేతంగా ఉన్నటువంటి రాజమహేంద్రవరం క్రీడల్లో రాను రాను ఆ వైభవం తగ్గుతూ వచ్చింది. పునర్వైభవాన్ని తీసుకురావడానికి కృషి చేయాల్సిన బాధ్యత క్రీడాకారులతోనూ ప్రజలతో పాటు రాజకీయ నాయకులకు చాలా ముఖ్యంగా ఉంది. అందులోనూ అధికార పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా మరీ ఎక్కువగా ఉంది. ఈ బాధ్యతను గుర్తించే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక స్టేడియం ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాజమహేంద్రవరం వచ్చేటప్పటికి గతంలో మనం కాకినాడతో కలిసి ఉండేవాళ్ళం కనుక ఇక్కడ అంతగా అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు మనం ఒక ప్రత్యేక జిల్లా అయ్యాం.
రాజమహేంద్రవరమే జిల్లా హెడ్ క్వార్టర్స్ అవడం వల్ల ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కూడా మన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున స్టేడియం నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారు, ఇతరత్ర అందరం కలిసి ఒక కార్యాచరణని తయారు చేస్తున్నాం. దాని ద్వారా రాజమహేంద్రవరానికి ఒక అద్భుతమైన స్టేడియాన్ని, మల్టీ పర్పస్ స్టేడియం దాన్ని ఏర్పాటు చేయడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. త్వరలో అది సాకారం అవుతుందనేటువంటి మాట కూడా మేము ఆలోచిస్తున్నాం. దాంతోపాటు ఈ లోపులో ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడానికి రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో రకరకాల కట్టడాలు వచ్చేసి దాని యొక్క సైజు తగ్గుతూ వచ్చింది. ఇక్కడ మీకు ఇలాంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేసుకోవడానికి పోలీసు వారు ఎంత ప్రత్యేకంగా అనుమతించడం, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని పోలీస్ గ్రౌండ్స్ లో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించడం అనేది చాలా ముదావహమైనటువంటి విషయం. వారు ఇస్తున్నటువంటి సౌజన్యానికి పోలీస్ అధికారులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా బాలాజీ యొక్క నిరంతర ప్రక్రియ, తను ఏనాడు కూడా బాగా జరిగిందా లేదా అనేటువంటి దాన్ని పక్కన పెట్టి ప్రతి సంవత్సరం దీన్ని ఒక సీజన్ గా కండక్ట్ చేయాలని, దీన్ని నెమ్మది నెమ్మదిగా రాష్ట్ర స్థాయికి తీసుకురావాలనేటువంటి తలంపుతోటి అందరినీ ఇందులో పాల్గొనేలా చేసి రకరకాల స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వ్యక్తుల్ని స్పాన్సర్స్ గా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేయడం కూడా చాలా అద్భుతమైనటువంటి విషయం. తను తన వృత్తిలో, తన ఉద్యోగంలో బిజీగా ఉంటూనే, తనతో పాటు పనిచేసే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటూనే ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం ద్వారా, ముఖ్యంగా జేమ్స్ గారు లాంటి స్పాన్సర్స్ తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది, ఇవన్నీ కూడా అందరూ మెచ్చుకోదగినటువంటి అంశాలు. అందువల్ల మన బాలాజీకి, అతని టీంకి మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొంటున్నటువంటి క్రీడాకారులందరికీ కూడా సుమారు 15-16 టీములు పాల్గొంటున్నాయని చెప్తున్నారు. మీ అందరికీ కూడా ఇప్పటికే క్రీడా స్ఫూర్తి ఉంటుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ వివిధ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంచి చెడులు చూస్తున్నటువంటి వాళ్ళు. దాంతోపాటు బాలాజీ చెప్పినటువంటి ఒక మాట ఏంటంటే ఇంటిగ్రేటెడ్ అప్రోచ్. ఏదైతే మనం మీరు వేరే వేరే ఉద్యోగాలు ఉన్నారు కనుక రేపొద్దున మీకు లభించినటువంటి ఈ రకమైనటువంటి స్నేహం వల్ల మన ప్రజా సమస్యలను పరిష్కరించడానికి మీరందరూ కూడా ఒక సమైక్యమైనటువంటి ఇంటిగ్రేటెడ్ అప్రోచ్ లో పనిచేయడానికి అవకాశం దొరుకుతున్నటువంటి మాటని నేను చాలా ఇష్టపడుతున్నాను. దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతూ, ఈ కార్పొరేట్ క్లబ్ అనేటువంటిది, ఈ కార్పొరేట్ కప్ అనేటువంటిది కేవలం 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కాకుండా శతసహస్ర వసంతాల పాటు అద్భుతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.